యేసు క్రీస్తు కాడు అని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని సమానమైనటువంటి స్థితిలో, సమానమైన స్థాయిలో, సమానమైనటువంటి స్థానములో ఒప్పుకొనని వీడున్నాడు చూడండి, వీడు క్రీస్తు విరోధి. యేసు క్రీస్తు, క్రీస్తు అంటే అభిషిక్తుడు అంటే దానియేలు గ్రంథంలో చెప్తాడు, అభిషిక్తుడు అనే చోట మెస్సియా అని. క్రీస్తు అంటే ఎవరు? అభిషిక్తుడు. అభిషిక్తుడు అంటే ఎవరు? మెస్సియా. మెస్సియా అంటే ఎవరు? విమోచకుడు, దేవాది దేవుడు. ఇశ్రాయేలీయులు యూదులు ఎదురు చూస్తున్నటువంటి ఆయన మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, మమ్మలను విడిపిస్తాడు, విమోచిస్తాడు, రక్షిస్తాడు అని ఎదురు చూస్తా ఉన్నారే, ఆ మెస్సియా ఎవరట? అభిషిక్తుడు. అభిషిక్తుడు ఎవరు? క్రీస్తు. స్తోత్రం చెప్పండి ఒకసారి. యేసు ఎవరు చెప్పండి? క్రీస్తు అంటే అభిషిక్తుడే, మెస్సియాయే. యేసు ఎవరండి? దేవుడు. యేసు క్రీస్తు కాడు అని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని సమానమైనటువంటి స్థితిలో, సమానమైన స్థాయిలో, సమానమైనటువంటి స్థానములో ఒప్పుకొనని వీడున్నాడు చూడండి, వీడు క్రీస్తు విరోధి.